Welcome to Sri Gayatri Institute sir, Vizianagaram. మరి మిత్రులారా, తెలుగు పండిట్ సంబంధించి జాబ్స్ సంబంధించి ఎవరైతే ప్రిపరేషన్ చేయాలనుకుంటున్నారో లాంగ్ టర్మ్గా, మరి సబ్జెక్ట్ ఖచ్చితంగా జాబ్ కొట్టాలనుకుంటున్నారో అటువంటి విద్యార్థుల కోసం మన శ్రీ గాయత్రి ఇన్స్టిట్యూట్ అనేది ఒక అద్భుతమైనటువంటి అవకాశం అని మనం చెప్తున్నాము. విజయనగరంలో మనం శ్రీ గాయత్రి ఇన్స్టిట్యూట్ అనేది రెండు వేల పద్దెనిమిదిలో మనం స్థాపించాము. రెండు వేల పద్దెనిమిదిలో ఐదు బ్యాచ్లు సక్సెస్ఫుల్గా రన్ చేసి దాదాపు చాలామందికి ఉద్యోగాలు మనం సాధించి పెట్టాము. ఇటీవల జరిగిన రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సిలో కూడా మన విజయనగరం శ్రీ గాయత్రి ఇన్స్టిట్యూట్లో మనం తెలుగు సబ్జెక్ట్ ఏదైతే ఉన్నదో, మరి తెలుగుతో పాటు మెథడాలజీ, సైకాలజీ, అదేవిధంగా మనకి perspective education, G K current affairs అన్నీ కూడా స్టేట్లో నెంబర్ వన్ ఫ్యాకల్టీతో చెప్పించి అద్భుతమైనటువంటి result state first rank T G T పీజీటీలో మనం సాధించడమే కాకుండా మనకి వందకు పైన జాబులు మనం సాధించడం అనేది జరిగింది టీజీటీలో, పీజీటీలో, అలాగే స్కూల్ అసిస్టెంట్లో. ఒక శ్రీకాకుళం జిల్లాలోనే దాదాపు ఓపెన్లో పన్నెండు పోస్టులుంటే మా విద్యార్థులు ఒక ఎనిమిది పైన పోస్టులు స్కూల్ అసిస్టెంట్ కొట్టారు. విశాఖపట్నంలో స్కూల్ అసిస్టెంట్ ఇరవై నాలుగు పోస్టులు ఉంటే దాదాపు పదమూడు పోస్టులు పైన ఓపెన్ మనకి మొత్తము విశాఖపట్నం జిల్లాలో మన స్టూడెంట్లు సాధించారు. ఓవరాల్గా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు నుంచి కూడా, రాయలసీమ ప్రాంతం నుంచి కూడా చాలామంది విద్యార్థులు మందరు నమ్మి వచ్చి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ అనేది సాధించారు. మిత్రులారా, ఇటీవల జరిగినటువంటి టెట్ ఎగ్జామ్ పేపర్స్ అనేవి చాలా విశ్లేషణ సబ్జెక్టుతో కూడి లోతైనటువంటి అవగాహనతో ఇస్తున్నారు. కాబట్టి మీరు ఏదో మాయ మాటలు చెప్పి, పై పైన మెరుగులు చెప్పి, ఇలాంటి పుస్తకాలు చెప్పి ఏదో మనం ప్రిపరేషన్ చేసి ఇలాంటివి విని మీరు మోసపోవద్దు. మీరు ఒక కోచింగ్ సెంటర్ని ఎంచుకునేటప్పుడు ఆ కోచింగ్ సెంటర్ యొక్క క్రెడిబిలిటీ ఏంటి, అక్కడున్న ఫ్యాకల్టీకి ఉన్నటువంటి సబ్జెక్ట్ యొక్క స్టెబిలిటీ ఏంటి, ఇవన్నీ తెలుసుకొని జాయిన్ అవ్వండి. మీరు ఒక పదివేలు పదిహేను వేలు ఫీజు కట్టి మేము మోసపోయాము, మాకు సరిగా న్యాయం జరగలేదని మీరు బాధపడడం కన్నా ముందే మేల్కొని మీరు ఖచ్చితంగా ఒక మూడు నెలల సమయం మాకు ఇవ్వండి. మూడు నెలలు శ్రీ గాయత్రి ఇన్స్టిట్యూట్ తరపు నుండి మీకు వండర్ఫుల్ సబ్జెక్టు వ్యాకరణం కానీ, భాషాశాస్త్రం కానీ, అదేవిధంగా విమర్శ కానీ, అలాగే లిటరేచర్ ప్రాచీన సాహిత్యం కానీ, మోడర్న్ పోయిటరీ ఆధునిక సాహిత్యం కానీ, మేము ప్రతిదీ గ్రామర్ కానీ మీకు కూలంకషంగా చెప్తాం. మీ విజయంలో తప్పకుండా మేము మా యొక్క పాత్రను మేము పోషిస్తాం. మాకు మూడు నెలల సమయం ఇవ్వండి. త్వరలో లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేది ఒక నాలుగైదు రోజుల్లో విజయనగరంలో మనం స్టార్ట్ చేస్తున్నాం. దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే లేడీస్కి ప్రత్యేకించి హాస్టల్ సదుపాయం కూడా ఉంది, జెంట్స్కి కూడా హాస్టల్స్ ఉన్నాయి. అదేవిధంగా జెంట్స్కి కూడా మన దగ్గర ఎవరైనా సరే కోచింగ్ తీసుకోవాలంటే బయట ఇండివిజువల్గా రూమ్ తీసుకొని కూడా ఇద్దరు ముగ్గురు కలిసి ఉండి చదువుకోవచ్చు. అతి తక్కువ ఖర్చులో ఒక మూడు వేలు నాలుగు వేల రూపాయలకే మనకి బయట రూమ్ దొరుకుతుంది. నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ అందులో ఉండొచ్చు. కాబట్టి మీరు శ్రమ ఎక్కువ పడకుండా ఖచ్చితంగా మమ్మల్ని నమ్మి ఒక మూడు నెలల సమయం ఇవ్వండి. ఈ త్వరలో జరిగే లాంగ్ టర్మ్ బ్యాచ్ ఏదైతే ఉందో ఈ బ్యాచ్లో ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా విజయ తీరాలకు చేర్చడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. అలాగే మెథడాలజీ సబ్జెక్ట్ని సీనియర్ ఫ్యాకల్టీ అయినటువంటి డాక్టర్ సింహాచలం సార్ గారు చెప్తారు. కంటెంట్ లిటరేచరు, అదేవిధంగా గ్రామరు, బాల వ్యాకరణం అన్నీ కూడా డాక్టర్ పల్లి చిన్నారావు గారు అయినటువంటి నా పర్యవేక్షణలో నేనే టీచ్ చేస్తాను. మిత్రులారా, ఈ అవకాశము వినియోగించుకోండి. మీకు ఏ సందేహాలున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ nine six zero three zero five three five seven three అనే నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఖచ్చితంగా నాకు కాంటాక్ట్ చేసినట్లయితే మీకు మరిన్ని విషయాలు చెప్తాము. మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఖచ్చితంగా మీరైతే మీ అందరూ కూడా మంచి విజయం సాధిస్తారని మన ఇన్స్టిట్యూట్ తరపు నుంచి కోరుతున్నాం. త్వరలో ఒక నాలుగు ఐదు రోజుల్లో బ్యాచ్ ప్రారంభమవుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించిన వ్యక్తులైనా ప్రిపేర్ అవ్వచ్చు. ఎందుకంటే అందరికీ కామన్ సిలబస్ ఇది. ఒక టెక్స్ట్ బుక్స్ మాత్రమే తెలంగాణ, ఆంధ్ర వాళ్ళకి వేరవుతాయి, మిగిలినంత కామన్ సబ్జెక్ట్ కాబట్టి ఎవరైనా ఇక్కడ లాంగ్ టర్మ్ కోచింగ్ రావచ్చు. ప్రతిరోజు డైలీ ఫిఫ్టీ మార్క్స్ అప్లికేషన్ థియరీలో మీకు ప్రతిరోజు యాభై మార్కులు డైలీ ఎగ్జామ్ ఉంటుంది. అలాగే ఓవరాల్గా వీక్లీ జరిగినటువంటి విషయం మీద నూట యాభై మార్కులు గ్రాండ్ టెస్ట్ కూడా ఎవ్రీ సండే కూడా మనం పెట్టడం జరుగుతుంది. మూడు నెలల్లోనే సిలబస్ పూర్తి చేసి ఖచ్చితంగా మీరు అనుకున్న విజయాన్ని మిమ్మల్ని సాధించడానికి హండ్రెడ్ పర్సెంటేజ్ సక్సెస్ రేటుతో మీకు మేమైతే సహాయం చేస్తాము. Thank you very much. TET exam అనేది పూర్తయింది. అయితే మిత్రులారా, ఆ టెట్లో వచ్చినటువంటి ప్రశ్నలు కొంచెం స్థాయి ఏ రకంగా ఉంది అంటే, సబ్జెక్ట్ పూర్తిగా లోతుగా సబ్జెక్ట్ అవగాహన చేసుకున్నటువంటి వారు మాత్రమే సబ్జెక్ట్ మీద బాగా మరి అధ్యయనం చేయగలిగి ప్రతి చాప్టర్ని, ప్రతి గ్రంథాన్ని లోతుగా అందులో ఉన్న విశేషాలు, అందులో ఉన్నటువంటి రచయితలు, పాత్రలు, సన్నివేశాలు లోతైన విశ్లేషణ చేయగలిగిన వారు మాత్రమే పేపర్ పెట్టే విధంగా ఉంది. గ్రామర్ కూడా అదేవిధంగా అవగాహనతో కూడినటువంటి లోతైన విశ్లేషణతో కూడిన గ్రామరే అడుగుతున్నారు. కాబట్టి మిత్రులారా, మీరు ఊరికనే అంటే సమయం అనేది వృధా చేయకుండా ఎవరైనా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ కోసం, డిఎస్సి కోచింగ్ కోసం ఎవరైనా సన్నద్ధం అవ్వాలనుకుంటే ఖచ్చితంగా మనకి ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి nine six zero three zero five three five seven three ఈ nine six zero three zero five three five seven three ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీరు ఖచ్చితంగా మూడు నెలల సమయం అయితే మాకు కేటాయించండి. గవర్నమెంట్ వారు ఈ జనవరి మంత్ ఎండింగ్లో కానీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కానీ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామంటున్నారు. ఒకవేళ ఫిబ్రవరిలో ఇచ్చినా సరే మార్చి టైంలో మనకి ఎక్కువగా స్కూల్ ఎగ్జామ్స్, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఏప్రిల్లోనే మనకి డిఎస్సి పెట్టడానికి కొంచెం అవకాశాలు అనేవి ఎక్కువగా మనకు కనిపిస్తున్నాయి కండక్ట్ చేసేయడానికి. మూడు నెలల సమయం, అట్లీస్ట్ రెండున్నర నెలలు మీరు మరి గట్టిగా కూర్చొని మీరు ప్రిపరేషన్ చేయగలిగినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మన గైడెన్స్లో మీరు డిఎస్సి జాబ్ కొట్టగలరు. అంటే ఏదో ఒకటి చెప్పేయడం కాకుండా, కళ్ళబొల్లి మాటలు చెప్పడం కాకుండా సబ్జెక్ట్ని మంచి కూలంకషంగా లోతైన విశ్లేషణతో బాల వ్యాకరణం కానీ, విమర్శ కానీ, భాషాశాస్త్రం కానీ, లిటరేచర్ కానీ ఇవన్నీ కూడా లోతైన విశ్లేషణతో మీకు చెప్పడం జరుగుతుంది మిత్రులారా. దాని గురించి ఇప్పుడు మనం ఒకసారి డిస్కషను చేద్దాం. అయితే చూడాలి మిత్రులారా, మనకి డిఎస్సికి సంబంధించి ఏదైతే ఉందో ఈ డిఎస్సిలో మనకి ఏదైతే ఉందో టీజీటీ ఉంది, ఈ టీజీటీతో పాటు పీజీటీ ఉంది, పీజీటీతో పాటు ఎస్ఏ ఉంది. ఈ మూడు పోటీలకి పోటీ పడవచ్చు. అంటే టీజీటీ పీజీటీ ఏదైతే ఉందో, ఎస్ఏ ఉందో, అంటే ఎవరైతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారో, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వారు ఎంఏ చేసి బీఈడి చేసినటువంటి వాళ్ళకైతే పీజీటీ అవకాశం ఉంటుంది. ఎంఏ లేకుండా ఓన్లీ పండిట్ ట్రైనింగ్ చేసి లేదా బీఈడీలో మెథడాలజీ ఉండి ఒకవేళ ఎంఏ లేకుండా పండిట్ ట్రైనింగ్ మాత్రమే చేసిన వాళ్ళైతే వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ టీజీటీ మాత్రమే రాయగలరు. అయితే చాలామంది పేపర్ అనేది కొంచెము లోతైనటువంటి అవగాహనతో ఇచ్చాడు కాబట్టి, వ్యాకరణం కానీ విమర్శ కానీ ఇటువంటి అంశాలు ఇచ్చాడు కాబట్టి మనం ప్రిపరేషన్ ఎట్లా చదవాలి, ఏ రకంగా చదివితే మనకు ఉద్యోగం వస్తుంది అనేది ఒకసారి డిస్కస్ చేద్దాం. మరి విశ్వనాథ సత్యనారాయణ గురించి చదివేటప్పుడు ఆయన యొక్క వంశం ఏంటి, ఆయన యొక్క తల్లిదండ్రులు ఏంటి, ఆయన యొక్క వృత్తి ఏంటి, ఆయనకున్న బిరుదులేంటి, ఈ విశేషాలన్నీ సమగ్రంగా చదువుతూ ఒక్కొక్క కావ్యాన్ని మనము ఎలా చదివి విశ్వనాథ వారి శ్రీమద్ రామాయణ శ్రీమద్ రామాయణ కల్పవృక్షం అన్నాడు. విశ్వనాథ వారు రామాయణ కల్పవృక్షం అనే గ్రంథం రాశారు. ఇది అందరికీ తెలుసు. రామాయణ కల్పవృక్షం గ్రంథం విశ్వనాథ వారు రాశారు. అయితే విశ్వనాథ వారు రామాయణ కల్పవృక్షం గ్రంథానికి పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో దీనికి తెలుగులో మనకి జ్ఞానపీఠ అవార్డు వచ్చిందని చెప్తున్నాం. జ్ఞానపీఠ అవార్డు అనేది వచ్చిందని చెప్తున్నాం. తెలుగులో మొట్టమొదటి జ్ఞానపీఠ అవార్డు పంతొమ్మిది వందల డెబ్భై ప్రాంతంలో, డెబ్భై ఒకటి ప్రాంతంలో విశ్వనాథ సత్యనారాయణ గారి శ్రీమద్ రామాయణ కల్పవృక్షం అనే గ్రంథానికి వచ్చింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. మనకి మొన్న జరిగిన టెట్ ఎగ్జామ్లో జ్ఞానపీఠ అవార్డులకు సంబంధించి మూడు క్వశ్చన్లు ఇచ్చి క్రింది వానిలో సరైనది గుర్తించండి అన్నాడు. మనకి మనకి విశ్వంభర అనే గ్రంథం ఏదైతే ఉందో ఈ విశ్వంభర గ్రంథానికి సి నారాయణ రెడ్డి గారికి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. అంటే తెలుగులో రెండవ జ్ఞానపీఠ అవార్డు సినారేకి వచ్చింది, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో విశ్వంభరకు వచ్చింది. తర్వాత పాకుడు రాళ్ళు ఏదైతే ఉందో పాకుడు రాళ్ళు అనే గ్రంథం ఉంది. ఈ పాకుడు రాళ్ళు గ్రంథానికి రావూరి భరద్వాజ, ఈ రావూరి భరద్వాజ గారికి పాకుడు రాళ్ళు అనే గ్రంథానికి రెండు వేల పన్నెండు సంవత్సరానికి గాను జ్ఞానపీఠ అవార్డు వచ్చింది రెండు వేల పన్నెండులో. అయితే ఇక్కడ చూడండి, మొదటి అవార్డు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి ప్రాంతంలో మొదటి జ్ఞానపీఠ అవార్డు శ్రీమద్ రామాయణ కల్పవృక్షం అనే గ్రంథానికి గాను విశ్వనాథ సత్యనారాయణ పొందారు. రెండవ జ్ఞానపీఠ అవార్డు విశ్వంభర అనే కావ్యానికి గాను సినారే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పొందారు. మూడో జ్ఞానపీఠ అవార్డు పాకుడు రాళ్ళకి రావూరి భరద్వాజ గారు రెండు వేల పన్నెండులో ఆయన పొందటం జరిగింది.
అయితే ఇక్కడ మనకి పుస్తకాల పేర్లు అడగట్లేదు, ఆయా గ్రంథాలలో ఉండేటటువంటి విశేషాలు అడుగుతున్నారు. రామాయణ ఇతివృత్తంతో రామాయణ కల్పవృక్షం రాశాడు విశ్వనాథ. విశ్వంభర అనేది ఏదైతుందో మోడర్న్ పోయిటరీ ఆధునిక సాహిత్యాన్ని దృష్టిలో పెట్టుకొని సినారే విశ్వంభర అనే కావ్యం రాశాడు. మరి పాకుడు రాళ్ళు అనే రచన ఏదైతే ఉందో ఈ పాకుడు రాళ్ళలో రావూరి భరద్వాజ్ గారు సినిమా వారి జీవిత చిత్రాన్ని, అంటే సినిమా వారి జీవితాన్ని ఇతివృత్తంగా తీసుకొని పాకుడు రాళ్ళు రాశారు. అయితే ఇక్కడ చూడండి, మరి పాకుడు రాళ్ళు ఏదైతే ఉందో ఈ పాకుడు రాళ్ళు అనే నవలకి ఈ పాకుడు రాళ్లకు మరొక పేరు ఉంది. పాకుడు రాళ్లకు మరో పేరు ఏంటి అంటే దీనికి మాయా జలతారు అంటారు. మాయా జలతారు. అసలు పాకుడు రాళ్ళు అనే పేరు ఏదైతే ఉందో దీనికి పాకుడు రాళ్ళు అనే పేరు పెట్టిన వారు ఎవరు అంటే ఆ నవలకి పాకుడు రాళ్ళు అనే పేరు శీలా వీర్రాజు గారు పెట్టారు. ఒరిజినల్గా ఇది పాకుడు రాళ్ళు కాదు, మనకి ఈ గ్రంథానికి ఈ రావూరి భరద్వాజ ఈ రావూరి భరద్వాజ మొదట కృష్ణ అనే పత్రిక ఏదైతే ఉందో, ఈ మొదటిగా కృష్ణా పత్రిక ఏదైతే ఉందో ఈ పత్రికలో పాలపుంత అనే కథ రాశాడు. ఈ పాలపుంత కథ ఈ కృష్ణా పత్రికలో రావూరి భరద్వాజ్ గారు పాలపుంత అనే కథ మొదటిగా రచించి రాసి ముద్రించారు. ఆ పాలపుంత అనే కథ ఏదైతుందో దానినే అనేక రకాలైన మార్పులు చేర్పులు చేర్చి తరువాత కాలంలో దాన్ని శీలా వీర్రాజు గారి కోరిక మేరకు పాకుడు రాళ్ళు అని దాన్ని తరువాత నవలగా మార్చారు. మొదట పాకుడు రాళ్ళు అనేది మొదట కృష్ణాపత్రికలో పాలపుంత అనే కథగా రాశాడు ఆయన. ఆ కథని తరువాత కాలంలో ఆయన పాకుడు రాళ్ళు అనే నవలగా మార్చాడు. అంటే ఈ పాకుడు రాళ్ళు అనే పేరు దీనికి సూచించింది ఎవరు అంటే శీలా వీర్రాజు గారు. ఈ పాకుడు రాళ్ళలో మరి ఇతివృత్తం ఏంటి అంటే ఇందులో ప్రధానమైన ఇతివృత్తం సినిమా ఏదైతే ఉందో ఈ సినిమా వారి జీవిత ఏదైతే ఉందో సినిమా వారి జీవిత చిత్రణ, సినిమా జీవిత చిత్రణ, సినిమాల్లో నటిస్తున్నటువంటి నటీనటుల జీవితాల్లో ఎన్ని కష్టాలుంటాయి, ఎన్ని ఒడిదుడుకులు ఉంటాయి అని చిత్రించడానికి ఈ వారి జీవిత చిత్రణ ఇందులో ప్రధానమైన ఇతివృత్తం. మరి పాకుడు రాళ్ళులో ప్రధాన పాత్ర ఎవరు అంటే ఈ నవలలో ప్రధాన పాత్ర మంజరి అనే స్త్రీ పాత్ర ఈ నవలలో ప్రధానమైన పాత్రగా మనకు కనిపిస్తుంది. అంటే కేవలం నవల చదివితే చాలదు, ఆ నవలకి ఎప్పుడు బహుమతి వచ్చింది, ఆ నవలలో ఉన్న ప్రధానమైన పాత్రలేంటి, ఆ నవలలో ఉన్న ప్రధానమైన ఇతివృత్తం ఏంటి, ఆ నవలకి ఆ పేరు అదే పేరుందా లేదా ఆ పేరు మార్చింది ఎవరు, ఆ నవలని మొదటిగా రావూరి భరద్వాజ పాలపుంత అనే కథగా మొదటి ఏ ఏ పత్రికలో ముద్రించాడు, ఇటువంటి అంశాలన్నీ మనం సమగ్రంగా చదవాలి. అంటే ఒక నవల చదివేటప్పుడు ఈ రకంగా సమగ్రంగా మనం చదవగలిగినట్లయితే ఖచ్చితంగా మనకు సక్సెస్ అనేది ఉంటుంది. అంతే మనకి డైరెక్ట్ బిట్స్ అనేవి అడగట్లేదు. మనకి జనరల్గా మనకి తెలుగులో చూడండి, మనకి బ్రిటిష్ ప్రభుత్వం ఉంది. తెలుగులో ఈ బ్రిటిష్ ప్రభుత్వం ఏదైతే ఉందో, తెలుగులో బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించిన నవల ఏది అంటే, నిషేధించిన తొలి నవల ఏది అంటే బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించిన తొలి నవల మాలపల్లి అన్నాం. మాలపల్లి గురించి చెప్తున్నాం. మాలపల్లి అనే నవలకి దీనికి మరో పేరుంది. మానపల్లికి మరొక పేరు ఏంటి అంటే దీనికి ఈ నవలకి మరో పేరు సంగదాసు, సారీ దీనికి మరో పేరు మాలపల్లి నిషేధించిన తొలి నవల మాలపల్లికి మరో పేరు ఏంటి అంటే సంఘ విజయం అంటారు. మాలపల్లికి మరో పేరు సంఘ విజయం. అలాగే మాలపల్లిలో ప్రధాన పాత్రలు ఉన్నాయి. ప్రధాన పాత్రలు ఏంటి అంటే ఇందులో ప్రధాన పాత్రలు సంగదాసు. ఇందులో ప్రధాన పాత్రలు ఏంటి అంటే సంగదాసు మరియు రామదాసు అనే వాళ్ళ యొక్క పాత్రలు. మాలపల్లి నవలకి మరి ఆ నవల రాయడానికి ఉన్నవ లక్ష్మీనారాయణ, ఈ నవల రాసింది ఎవరు అంటే మానపల్లి నవల రాయడానికి ఈ ఉన్నవ లక్ష్మీనారాయణ ఎవరైతే ఉన్నారో ఈ ఉన్నవ లక్ష్మీనారాయణకు ప్రేరణ ఇచ్చినటువంటి సంఘటన ఏంటి అంటే ఈ నవల రాయడానికి పంతొమ్మిది వందల పదిహేడులో రష్యాలో వచ్చినటువంటి రష్యాలో జరిగిన రష్యాలో జరిగినటువంటి బొల్షివిక్ ఈ బొల్షివిక్ విప్లవం అనేది ఏదైతే ఉందో ఈ మాలపల్లి నవల రాయడానికి ఆయనకి రష్యాలో పంతొమ్మిది పదిహేడు ప్రాంతంలో జరిగిన ఈ బొల్షివిక్ విప్లవ స్ఫూర్తితో దాన్ని రాశాడు. మరి మాలపల్లి నవలకు ఆధారం ఏంటి అండి అంటే దీనికి ఆధారం మిసెస్ హెన్రీ వుడ్. దీనికి మిస్సెస్ హెన్రీ వుడ్ రాసినటువంటి ఏస్తలిన్ అనే నవల ఉంది. దీనికి మిస్సెస్ హెన్రీ వుడ్ రాసిన ఏస్తలిన్ అనే నవల దీనికి ఆధారం. మాలపల్లి బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించిన తొలి నవల ఏది అంటే మాలపల్లి. మాలపల్లిని ఇలా కూడా చెప్తారు, తొలి తెలుగు రాజకీయ నవల అని కూడా దీన్ని పిలుస్తారు. తెలుగులో మొదటి రాజకీయ నవల మాలపల్లె, బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించిన మొదటి నవల కూడా మాలపల్లె. మాలపల్లికి మరో పేరు ఏంటంటే సంఘ విజయం అంటారు. మాలపల్లిలో ప్రధాన పాత్రలు సంగదాసు మరియు రామదాసు. మరి ఉన్నవ లక్ష్మీనారాయణ గారు మాలపల్లి అనే నవల రాయడానికి ఆయనకి ప్రధానంగా ప్రేరణ ఇచ్చిన సంఘటన ఏంటి అంటే పంతొమ్మిది వందల పదిహేడులో రష్యాలో జరిగినటువంటి ఈ బొల్షివిక్ విప్లవం అనేది ఏదైతుందో దాని యొక్క ప్రేరణతో ఈ నవల రాశాడు. మరి ఉన్నవ లక్ష్మీనారాయణ మాలపల్లికి ఆధారం ఏంటి అంటే మిస్సెస్ హెన్రీ వుడ్ రాసినటువంటి ఏస్తలిన్ అనే నవల. అలాగే చూడాలండి, ఈ మాలపల్లి నవలలో మాలపల్లి నవలలో ఎవరి ప్రబోధనలు ప్రబోధనలు ప్రసిద్ధి వహించాయి అంటే తక్కెల్ల జగ్గడు. తక్కెల్ల జగ్గడి యొక్క ధర్మ ప్రబోధనలు అనేవి ఇందులో బాగా ప్రసిద్ధి చెందాయి. అంటే మనం ఒక నవలను తీసుకున్నప్పుడు దాంట్లో ఇతివృత్తము, దాంట్లో పాత్రలు, దానికి ఆధారమైన గ్రంథము, దాంట్లో ఉన్న ప్రధానమైన సన్నివేశాలు ఇలా కూలంకషంగా మనం చదవగలిగినట్లయితే ఖచ్చితంగా మనం హండ్రెడ్ పర్సెంటేజ్ సక్సెస్ రేట్ అనేది సాధించడానికి అవకాశం ఉంటుంది. విశ్వనాథ వారు శ్రీమద్ రామాయణ కల్పవృక్షం రాశారు, ఇది అందరికీ తెలుసు. శ్రీమద్ రామాయణ కల్పవృక్షం అది విశ్వనాథ వారు రామాయణ కల్పవృక్షం రాశారని అందరికీ తెలుసు. కానీ విశ్వనాథ వారు రామాయణ కల్పవృక్షం ఏదైతే ఉందో ఇది రాయడానికి పట్టిన ఆయనకి పట్టిన సమయం ఎంత అని అడుగుతాడు. సమయం అంటే జనరల్గా గంట, రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు కాదు. విశ్వనాథ వారు శ్రీమద్ రామాయణ కల్పవృక్షం అనే గ్రంథం రాయడానికి దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలు శ్రమించి ఆ గ్రంథం ఇరవై ఎనిమిది సంవత్సరాల యొక్క ఆయన నాలెడ్జ్ని, జ్ఞానాన్ని వడబోసి ఇరవై ఎనిమిది సంవత్సరాలు విశేషంగా కృషి చేసి ఆ గ్రంథం రాయడం. అంటే అది రాయడానికి ఇరవై ఎనిమిది సంవత్సరాల సమయం పట్టింది ఆయనకి. అంత అంత టైం తీసుకుంది టేకింగ్. విశ్వనాథ వారి రామాయణ కల్పవృక్షంలో వాడినటువంటి శైలిని, ఈ శైలిని పాషాణ పాకం, రామాయణ కల్పవృక్షంలో శైలిని పాషాణ పాకంతో పోల్చినది ఎవరు అంటే జరుక్ శాస్త్రి, జలసూత్రము రుక్మిణీనాథ శాస్త్రి అని ఆయన దీన్ని పాషాణ విశ్వనాథ వారి రామాయణ కల్పవృక్షంలో శైలిని పాషాణ పాకంతో పోల్చింది ఎవరు అంటే జరుక్ శాస్త్రి, జలసూత్రము రుక్మిణీనాథ శాస్త్రి. విశ్వనాథ వారి రామాయణ కల్పవృక్షం ఏదైతే ఉందో రామాయణ కల్పవృక్షాన్ని లడ్డుండతో పోల్చి, ఈ రామాయణ కల్పవృక్షాన్ని లడ్డుండతో పోల్చి ఇందులో యాలకుల వంటి సుగంధ ద్రవ్యాలే కాదు అక్కడక్కడ పళ్ళూడిపోయే రాళ్ళు కూడా ఉన్నాయి అని వ్యాఖ్యానించిన వ్యక్తి ఎవరు అంటే ఈ మాట అన్నవాడు వేటూరి ప్రభాకర శాస్త్రి. రామాయణ కల్పవృక్షాన్ని లడ్డుండతో పోల్చి దీంట్లో యాలకుల వంటి సుగంధ ద్రవ్యాలే కాదు అక్కడక్కడ పళ్ళూడిపోయే రాళ్ళు కూడా ఉన్నాయి అని వ్యాఖ్యానించింది ఎవరండి అంటే వేటూరి ప్రభాకర శాస్త్రి. విశ్వనాథ అంటే చూడండి, విశ్వనాథ అంటే విశ్వనాథ అంటే శ్రీమద్ రామాయణ, శ్రీమద్ రామాయణ కల్పవృక్షమే. విశ్వనాథ్ అంటే శ్రీమద్ రామాయణ కల్పవృక్షమే అని విశ్వనాథ వారిని గురించి ఈ మాట అన్నవారు ఎవరు అంటే ఈ మాట దివాకర్ల వెంకటావధాని, దివాకర్ల వెంకటావధాని అన్నారు.
అలాగే చూడాలి, విశ్వనాథ రామాయణ కల్పవృక్షం ఏదైతే ఉందో ఈ విశ్వనాథ రామాయణ కల్పవృక్షం గానం, ఈ రామాయణ కల్పవృక్ష గానంలో ప్రసిద్ధి చెందినది, రామాయణ కల్పవృక్ష గానంలో ప్రసిద్ధి చెందినది ఎవరు అంటే ఆయన పేరు జువ్వాడి గౌతమ, జువ్వాడి గౌతమరావు అనే ఆయన రామాయణ కల్పవృక్ష గానంలో మిక్కిలి ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తి. విశ్వనాథ్ అంటే శ్రీమద్ రామాయణ కల్పవృక్షమే అని వ్యాఖ్యానించింది దివాకర్ వెంకటావధాని. విశ్వనాథ రామాయణ కల్పవృక్ష గానంలో ప్రసిద్ధి చెందిన వ్యక్తి జువ్వాడి గౌతమరావు. మరి విశ్వనాథ వారు రామాయణ కల్పవృక్షంలో వాడిన ఛందస్సులు ఏవైతే ఉన్నాయో, వాడిన ఛందస్సులు, ఈ ఛందస్సులు ఏవైతే ఉన్నాయో రామాయణ కల్పవృక్షంలో విశ్వనాథ వారు వాడిన ఛందస్సులు, మరి పూర్వాంధ్ర కవులు ఎవరైతే ఉన్నారో ఈ పూర్వాంధ్ర కవులు కవుల్లో కవుల్లో కేవలం తిక్కన తిక్కన గారి ఈ తిక్కన గారి ఏ పర్వంలో ఉన్నాయి అంటే తిక్కన గారి స్త్రీ పర్వంలో మాత్రమే, తిక్కన గారి స్త్రీ పర్వంలో మాత్రమే కలవు. రామాయణ కల్పవృక్షంలో విశ్వనాథ వారినటువంటి అపురూపమైనటువంటి ఛందస్సులు ఏవైతే ఉన్నాయో ఆ అపురూపమైన ఛందస్సులు కేవలం పూర్వాంధ్ర కవులలో తిక్కన గారి స్త్రీ పర్వం, మహాభారత స్త్రీ పర్వంలో మాత్రమే ఉన్నాయట. అలాగే రామాయణ కల్పవృక్షంలో విశ్వనాథ వారు తనకన్నా ముందు ఉన్నటువంటి ప్రాచీనాంధ్ర కవులని అనేక రకాలుగా కీర్తించారు. ఋషి వంటి నన్నయ్య రెండవ వాల్మీకి, తిక్కన శిల్పంపు తెనుగుతోట, ఎర్రన్న సర్వమార్గేశ్చ విధాతృండు, అలాగే ఒకడు నాచన సోమన, అలాగే ఒకడు నాచన సోమన తెనాలి రామకృష్ణుడు సురారామ గజం, అలాగే పోతన్న తెనుగుల పుణ్యపేటి అన్నాడు, శ్రీనాథుడు రసప్రసిద్ధ ధరాధుని అన్నాడు, అలాగే రాయలు అన్యథా ప్రబంధకరుడు అన్నారు. చూడండి, ఇక్కడ బాగా మనకి చూసినట్లయితే నన్నయ్య గురించి కీర్తించినప్పుడు చూడండి ఎలా అన్నాడు, ఋషి వంటి ఋషి వంటి నన్నయ్య ఎలాంటి వాడు అంటే రెండవ వాల్మీకి, ఋషి వంటి నన్నయ్య రెండవ వాల్మీకి. తిక్కన ఎలాంటి వాడు అంటే తిక్కన అనేవాడు శిల్పంపు, తిక్కన శిల్పంపు తెనుగు తోట. అలాగే ఎర్రన్న ఎవరైతే ఉన్నాడో ఎర్రన్న సర్వమార్గేశ్చ సర్వమార్గేశ్చ విధాతృండు, ఎర్రన్న సర్వమార్గేశ్చ విధాతృండు. అలాగే ఒకడు నాచన సోమన, ఒకడు నాచన సోమన. అలాగే పోతన్న ఎవరైతే ఉన్నారో పోతన్న తెనుగుల ఎలాంటి వాడు, తెనుగుల పుణ్యపేటి. అలాగే తెనాలి రామకృష్ణుడు ఎవరైతే ఉన్నాడో ఈ తెనాలి రామకృష్ణుడు తెనాలి రామకృష్ణుడు సురారామ గజం అని పేర్కొన్నాడు. అలాగే దీని తర్వాత శ్రీనాథుడు ఎలాంటి వాడు అంటే శ్రీనాథుడు రస ప్రసిద్ధ రసప్రసిద్ధ ధరాధుని అని పేర్కొన్నాడు. రాయలు ఎలాంటి వాడట? శ్రీకృష్ణదేవరు రాయలు అన్యథ అన్యథ ప్రబంధాకరుడు, అన్యథ ప్రబంధాకరుడు అని పేర్కొన్నాడు. మనకి ఎగ్జామ్లో బిట్టెలు అడుగుతాడు, నన్నయ్యని ఋషి వంటి రెండవ వాల్మీకి ఎవరన్నారు? విశ్వనాథ సత్యనారాయణ. తిక్కన శిల్పంపు తెనుగుతోట అని ఎవరన్నారు? ఇది కూడా విశ్వనాథ సత్యనారాయణ. ఎర్రన్న సర్వమార్గేశ్చ విధాతృండు అన్నదెవరు? విశ్వనాథ సత్యనారాయణ. ఒకడు నాచిన సోమన అనే విమర్శా గ్రంథం రాసింది ఎవరని అడుగుతాడు. ఒకడు నాచిన సోమన విమర్శా గ్రంథం రాసింది మరి ఎవరు అంటే విశ్వనాథ సత్యనారాయణే. ఒకడు నాచిన సోమన అనే పేరుతో అని పేర్కొన్నది కూడా విశ్వనాథే. పోతన్న తెలుగుల పుణ్యపేటి అని అన్నదెవరు? విశ్వనాథ సత్యనారాయణ. అలాగే తెనాలి రామకృష్ణుణ్ణి సురారామ గజం అన్నది ఎవరు అని అడుగుతాడు. తెనాలి రామకృష్ణుణ్ణి సురారామ గజం అన్నది కూడా విశ్వనాథ సత్యనారాయణే. శ్రీనాథుణ్ణి ఏమన్నాడు విశ్వనాథ? రసప్రసిద్ధ ధరాధుని అని పేర్కొన్నది కూడా విశ్వనాథే. రాయల్ని అన్యథా ప్రబంధాకరుడు అని పిలిచింది కూడా విశ్వనాథ సత్యనారాయణ. ఒక్కసారి చూడాలి మిత్రులారా, అంటే మనం ప్రీవియస్గా మనం అంటే ప్రిపేర్ అయినప్పుడు ఎలా ప్రిపేర్ అవ్వాలి అంటే చూడండి, రామాయణ కల్పవృక్షం విశ్వనాథ్ రాశాడు, దీనికి జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. జస్ట్ ఇవన్నీ మామూలు అన్నమాట విషయాలు. రామాయణ కల్పవృక్షంలో ఉన్న రాయడానికి విశ్వనాథ సత్యనారాయణకి ఎంత సమయం పట్టింది, ఇది అడుగుతాడు బిట్టు. లేదా విశ్వనాథ రామాయణ కల్పవృక్షంలో విశ్వనాథ వారి యొక్క రచనా శైలిని పాషాణ పాకంతో పోల్చింది ఎవరు? జరుక్ శాస్త్రి. మరి రామాయణ కల్పవృక్షాన్ని లడ్డుండతో పోల్చి ఇందులో మరి యాలకులు వంటి సుగంధ ద్రవ్యాలే కాదు, అక్కడక్కడ పళ్ళూడిపోయే రాళ్ళు కూడా ఉన్నాయని వ్యాఖ్యానించింది ఎవరు అని అడుగుతాడు వేటూరి ప్రభాకర శాస్త్రి. అలాగే చూసినట్లయితే మరి విశ్వనాథ్ అంటే శ్రీమద్ రామాయణ కల్పవృక్షమే అన్నవారు ఎవరు అంటే దివాకర్ల వెంకటావధాని. రామాయణ కల్పవృక్ష గానంలో ప్రసిద్ధి చెందిన వ్యక్తి ఎవరు అంటారు. రామాయణ కల్పవృక్ష గానంలో ప్రసిద్ధి చెందిన వ్యక్తి జువ్వాడి గౌతమరావు. మరి తిక్కన మరి విశ్వనాథ వారు రామాయణ కల్పవృక్షంలో వాడిన ఛందస్సులు పూర్వాంధ్ర కవులలో ఎవరి రచనలో కనిపిస్తున్నాయి అంటాడు. పూర్వాంధ్ర కవులలో ఒక్క తిక్కన గారి స్త్రీ పర్వంలో మాత్రమే విశ్వనాథ రామాయణ కల్పవృక్షంలో వాడిన ఛందస్సులు కనిపిస్తున్నాయి. అలాగే చూసినట్లయితే మిత్రులారా, దీని తర్వాత నన్నయ్యనేమని కీర్తించాడు? ఋషి వంటి నన్నయ్య రెండవ వాల్మీకి అన్నాడు, తిక్కన శిల్పంపు తెనుగుతోటన్నాడు, ఎర్రన్న సర్వమార్గేశ్చా విధాతృండు అన్నాడు, ఒకడు నాచన సోమనన్నాడు, పోతన్న తెనుగుల పుణ్యపేటి అన్నాడు, తెనాలి రామకృష్ణుడు సురారామ గజము అన్నాడు, శ్రీనాథుడు రసప్రసిద్ధ ధరాధుని అన్నాడు, రాయలు అన్యథా ప్రబంధాకరుడు అన్నారు. ఈ విషయాలన్నీ పూర్వ కవుల గురించి విశ్వనాథ రామాయణ కల్పవృక్షం యొక్క అవతారికలో చెప్పాడు. ఇవన్నీ ఎక్కడ చెప్పారండి అంటే అవతారిక.
అవతారిక అంటే ముందు మాట, పీఠిక, ఆముఖము, ప్రస్తావన, ప్రకాశిక, ప్రవేశిక, తొలిపలుకు, మున్నుడి, అలాగే ఉపోద్ఘాతము, దీనికి హేళ, హవని, దర్పణం, ఇంకా పేర్లు శరశ్చంద్రిక, దీనికి యోగితాపత్రం. ఒక్క పీఠికి ముప్పై పేర్లు వరకు ఉంటాయి. అన్ని తర్వాత చూద్దాం. అంటే ఈ విషయాలు అవతారికలో చెప్పాడు. అంటే కేవలం విశ్వనాథ యొక్క రామాయణ కల్పవృక్షమే మనం ఇప్పుడు డిస్కస్ చేసాం. ఇంకా రామాయణ కల్పవృక్షంలో చాలా విషయాలు ఉన్నాయి, అన్నీ మనం చెప్పుకోవచ్చు. అయితే ఒక కవిని తీసుకునేటప్పుడు భావకవిత్వం కానీ అభ్యుదయ కవిత్వం కానీ ఇలా ఆ కవుల యొక్క రచనల్ని వీలైనంత వరకు చాలా జాగ్రత్తగా అనాలిసిస్ చేసుకుని రావాలి. ప్రతి గ్రంథాన్ని చదవాలి నువ్వు. అలా ఒక ప్రతి గ్రంథాన్ని అనాలిసిస్ చేసుకుని చదవగలిగినప్పుడు మాత్రమే నువ్వు పేపర్ ఏ స్థాయిలో ఇచ్చినా చేయగలవు, లేదా నువ్వు హండ్రెడ్ పర్సెంట్ మోసపోతావు. దయచేసి ఇలా పై పైన మెరుగుల కోసమో మార్కెట్లో దొరికినటువంటి ఏవో పై పైన రాసిన మూల గ్రంథాలు చదవకుండా పై పైన రాసినటువంటి పుస్తకాలు ఇవన్నీ చదివితే నీకు సక్సెస్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది. ఖచ్చితంగా నువ్వు కేవలం అవి మనకు ఉపయోగపడతాయి కొంతవరకే, పూర్తి స్థాయిలో మన సక్సెస్కి ఉపయోగపడవు. నువ్వంటూ కొంత ప్రయత్నం అనేది చేయాలి. కాబట్టి మిత్రులారా, ఇలా ఒక భావ కవిత్వం గురించి కానీ ఒక నవల గురించి కానీ చదివేటప్పుడు దానిలో పాత్రలు, సన్నివేశాలు, విశేషాలు అన్నీ తెలుసుకుంటూ జాగ్రత్తగా మూల గ్రంథాల ఆధారంగా చదవాలి. కాబట్టి ఇలా ప్రిపరేషన్ చేసినట్లయితే ఖచ్చితంగా మనకు సక్సెస్ రేటు ఉంటుంది. అయితే మనం త్వరలో డిఎస్సి గురించి మనం సొంతగా కొత్తగా బ్యాచ్ స్టార్ట్ చేయబోతున్నాం. ఈ డిఎస్సి స్టార్ట్ చేయబోతున్నాం కాబట్టి ఈ లాంగ్ టర్మ్ బ్యాచ్కి ఎవరైనా రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పదమూడు జిల్లాల పిల్లలు కూడా ఎవరైనా రావచ్చు. మూడు నెలల్లో సిలబస్ మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు క్లాస్ జరుగుతుంది. డైలీ ఫిఫ్టీ మార్క్స్ ఎగ్జామ్ ఉంటుంది. వీక్లీ నూట యాభై మార్కులతో గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. ఇలా ప్రతిదీ ఒక సిస్టమేటిక్గా ప్రామాణికంగా చెప్పబడుతుంది. కాబట్టి ఎవరైనా మిత్రులారా దయచేసి ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.